Praise the lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. వారు తమ ధర్మశాస్త్రవాదములను గూర్చి అతని మీద నేరము మోపిరే కాని మరణముకైనను బంధకములకైనను తగిన నేరము అతని యందు ఏమీ కనపరచలేదు. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. Praise the lord. Shalom, Maranatha. మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరు శాంతి టీవీని చూస్తున్నారు. శాంతి టీవీలో ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమం చూస్తున్నారు. ఈ కార్యక్రమం మళ్ళీ ఎప్పుడు చూస్తారా, ఎప్పుడు వస్తుందా అని మీరు అనుకుంటారేమో. ఈరోజు సాయంకాలం నాలుగు నుంచి నాలుగున్నర వరకు ప్రతిరోజు ఉదయము సాయంత్రం, ఉదయం వేసినట్టు అదే మెసేజ్ని రిపీటేషన్ వస్తుంది. అనగా మరలా రేపు ఉదయకాలం ఇదే సమయానికి ఎనిమిది గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు శాంతి టీవీలో ఇదే ఛానల్లో మీరు ఈ కార్యక్రమాన్ని చూడొచ్చు. టీవీ సెట్ల ద్వారా చూడలేని వారు, లేకపోతే ఆ ప్రసారాలు అంత దూరం రాని వాళ్ళు, లేకపోతే మన ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా దాటి ఇంకా అవతల ఉన్నటువంటి వారు, వారు దయచేసి జ్ఞాపకం చేసుకోండి, శాంతి టీవీ నెల్లూరు అనేటువంటి దానికి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఆ బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్లు వస్తాయి. టీవీలో టెలికాస్ట్ అయ్యేటువంటి ప్రసారమైనటువంటి అదే సమయంలో స్ట్రీమింగ్ ఇవ్వబడుతుంది కాబట్టి మీరు చూడొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇది మీకు మంచి అవకాశం. వాళ్ళే చూస్తున్నారు, మాకు చూసే అవకాశం లేదని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీకు చూసే అవకాశం ఉంది. కాబట్టి దేవుని మాటలు వినండి. దేవుని మాటలు వినడం వల్ల నష్టమే లేదు. దేవుని మాటలు వినడం వల్ల మన విజ్ఞానం పెరుగుతుంది. దేవుని మాటలు వినడం వలన మనం విజ్ఞాపన చేయగలుగుతాం. దేవుని మాటలు వినడం వల్ల మన విశ్వాసం పెరుగుతుంది.
కాబట్టి ఈ సమయంలో మీ ప్రార్థనా విషయాలు ఖచ్చితంగా తెలియజేయండి. యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో మీ ప్రేయర్ రిక్వెస్ట్లు పెట్టండి, మీ కామెంట్స్ పెట్టండి. వాట్సాప్లో మెసేజ్ పెట్టేవాళ్ళు మీరు ఎవరు ఏంటి అని జస్ట్ ఇంట్రడక్షన్, బ్రీఫ్ ఇంట్రడక్షన్ ఇచ్చి తర్వాత మీరు చెప్పాలనుకున్న మెసేజ్ని రికార్డ్ చేసి అని పెట్టండి. ఒకవేళ టైప్ చేయలేని వాళ్ళు రికార్డ్ చేసి సాగదీసి కాకుండా ఒక వన్ మినిట్ లేదా టూ మినిట్స్ లోపు ఏదైనా మీరు ఆడియో రికార్డ్ చేసి మీరు పెట్టవచ్చు. తద్వారా ఆడియో విని ప్రార్థన చేసి తర్వాత మీకు కాల్ చేయడమో లేకపోతే తిరిగి మళ్ళీ మీకు వాయిస్ మెసేజ్ పెట్టడం ఏదో ఒకటి చేయడానికి ప్రయత్నం చేస్తాను. స్తోత్రం. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని విందాం. మీరందరూ రండి, మీరు మీ కుటుంబ సభ్యులందరూ కలిసి టీవీ దగ్గరికో లేకపోతే ఒకవేళ మొబైల్లోంచి చూస్తున్నప్పుడు మొబైల్ నుంచి స్మార్ట్ టీవీకి లేకపోతే ఏమంటారు ఆండ్రాయిడ్ టీవీకి కనెక్ట్ చేసినప్పుడు మీరు పెద్ద స్క్రీన్లో చూడొచ్చు. కాబట్టి అలా పెద్ద స్క్రీన్లో చూసినప్పుడు అరే ఇది మన బ్రదర్ ప్రోగ్రాము, మన సహోదరుని ప్రోగ్రాం, మన అంకుల్ ప్రోగ్రాం, మన అన్నయ్య ప్రోగ్రాం, మన తమ్ముడు ప్రోగ్రాం అన్నట్టుగా మీరు ఈ కార్యక్రమాన్ని వచ్చి వీక్షించవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా రెండు నంబర్లు ఇక్కడ ఉన్నాయి కనుక మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీరు ప్రోగ్రాం చూస్తుండగా దయచేసి ఎవరు కాల్ చేయొద్దు. ప్రోగ్రాం చూసి అయిపోయిన తర్వాత అనగా ఆఫ్టర్ ఎయిట్ థర్టీ మీరు కాల్ చేయండి. అంటే నేను ఆ టైంలో నేను వింటూ ఉంటాను, చూస్తుంటానని కాదు, నేను వినను చూడను, అదే నాకు అంత టైం లేదు. ఆ టైం అంటే ఇంచుమించు బిజీ టైం నాకు. నేను మా పెద్ద కుమార్తెని కాలేజీలో దింపడానికి, మా చిన్న కుమార్తెని బస్ ఎక్కించడం కోసం దింపడం కోసం ఇలా కాస్త ఇంచుమించు సెవెన్ థర్టీ నుంచి ఒక ఎయిట్ థర్టీ వరకు బిజీ టైం, తర్వాత కొద్దిగా ఫ్రీ అయిపోతాను. కనుక నాకెప్పుడు నేను బోధించిన వాటిని, శాంతి టీవీలో బోధించిన వాటిని తిరిగి చూసుకునే అవకాశం నాకు ఉండదు. సరే, ఏదేమైనప్పటికీ నేను చెప్పిందేమో చెప్పింది అన్నట్టుగా, నేను రాసిందేమో రాశాను అని పిలాతు చెప్పినట్లుగా ఇక దాంట్లో ఎటువంటి సవరణలు, దాంట్లో ఎటువంటి రెక్టిఫికేషన్స్, కరెక్షన్స్, చేంజెస్ లేకపోతే మనం చేయలేని పరిస్థితి. కాబట్టి జాగ్రత్తగా నేను మాటలు పలకాలని, నా నోట్లోంచి అనవసరమైన మాటలు రాకుండా దేవుడు అవసరమైన మాటలే పలికించాలని మీరు ప్రార్థనాపూర్వకంగా సిద్ధంగా ఉండి మీరు వినాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజుల్లో వాక్యాలు బోధించబడుతున్నాయి, చాలా ఛానల్స్ ఉన్నాయి, లేకపోతే చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, చాలామంది వ్యక్తులు చెప్తున్నారు. కానీ చాలా చోట్ల వాక్యాన్ని వాక్యంగా కాకుండా వాక్యాన్ని వ్యక్తిగత విషయాలుగా, వాక్యాన్ని సిద్ధాంత విషయాలుగా, వాక్యాన్ని వాళ్ళకు అనువైన రీతిలో మలుచుకొని చెప్తూ ఉండడం విచారకరమైన విషయం. వివేచన లేకుండా వాక్యం వింటే మనం వంచించబడతాం. మళ్ళా జ్ఞాపకం చేస్తున్నాను, వివేచన లేకుండా మనము వాక్యాన్ని వింటే మనం వంచించబడే అవకాశం ఉంది. ఒక వివేచనతో విన్నారు, పౌలు చెప్పింది కరెక్ట్ అని ఎందుకు అనుకోవాలి?
లేకపోతే బర్నబాస్, లేకపోతే సీలా, సైలస్, వీళ్ళు చెప్పిన కరెక్ట్ అని ఎందుకు అనుకోవాలి? వాళ్ళు చెప్పింది కరెక్ట్ కాదు, మన ధర్మశాస్త్రం కరెక్ట్, మన లా కరెక్ట్, మన యూదా మతము ధర్మశాస్త్రం చెప్పింది కరెక్ట్. వాళ్ళు దాన్ని బేస్ చేసుకొని చెప్పారు. అయినప్పటికీ ఎగ్జాక్ట్గా దాన్ని బేస్ చేసుకొని చెప్పారా లేదా అని పరిశీలించి చెప్పారు, విన్నారు, ఇంటికెళ్ళి దాన్ని స్టడీ చేశారు, ఇంటికెళ్ళి దాన్ని సెర్చ్ చేశారు. దానివల్ల ఏమైంది? విశ్వాసులుగా మారారు. చెప్పబడింది, లేఖనంతో పోల్చబడింది, అప్పుడు హృదయంలో విశ్వాసం ఆవిర్భవించింది. నో సారీ, ఆ విషయం వాక్యంలో లేదు, నేను ఏకీభవించలేను, sorry, I will not accept this one, sorry అండి అని చెప్పే పరిస్థితి ఏర్పడుతుంది. సమయంలో రండి, దేవుని వాక్యం విందాం. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. సమ్మతింపని తత్వం, డిసగ్రీ అయ్యేటువంటి ఒక నేచర్. కొన్నిట్లో అగ్రీ కావాలి, కొన్నిట్లో డిసగ్రీ కావాలి. అన్ని విషయాలు నూటికి నూరు పాళ్ళు డిసగ్రీ కాలేము, అన్నిటికీ అన్ని విషయాలు నూటికి నూరు పాళ్ళు అగ్రీ కాలేము. మనము విభేదించే విషయాలు ఉన్నాయి, మనము అంగీకరించే విషయాలు ఉన్నాయి. యూదుల కుట్రకు సమ్మతించలేదు ఆ సహస్రాధిపతి. సారీ, ఆ కుర్రాడు అనగా పాల్ అనేటువంటి బ్రదర్ యొక్క, సౌలు అనబడిన వ్యక్తి యొక్క మేనల్లుడు ఏదో చెప్పాడనే బేస్ మీద the judgement does not depends upon that young man's testimony or what he said. అతను చెప్పిన దాన్ని బట్టి నేను తీర్పు తీర్చడం లేదండి. అతను చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది, అతను చెప్పింది అబద్ధం కాదు. అబద్ధం చెప్పడానికి ఇంత ఆరాటపడి ఆత్రపడి రావాల్సిన అవసరం లేదు. కానీ that's not my basis. We have our law. స్తోత్రం. ఆర్పిసి మాకుంది, రోమన్ పీనల్ కోడ్ ఉంది, వాళ్ళకుంది జేపీసీ ఉంది, జూయిష్ పీనల్ కోడ్ ఉంది. ఏ విధంగా ఐపీసీ ఉందో, అనగా ఇండియన్ పీనల్ కోడ్ ఉందో, ఆ విధంగా రోమన్ పీనల్ కోడ్ ఉండొచ్చు, లేకపోతే జూయిష్ పీనల్ కోడ్ ఉండొచ్చు, లేకపోతే ఐపీసీ అనుకుందాం ఇజ్రాయెల్ పీనల్ కోడ్ కావచ్చు. ఏదైనా కానివ్వండి, ప్రతిదానికి ఒక పీనల్ కోడ్స్ ఉంటాయి, కొన్ని కోడ్స్ ఉంటాయి, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది. ఆత్మీయ జీవితంలో కూడా మనకు ఒక ధర్మశాస్త్రం ఉంది, ఒక రాజ్యాంగం ఉంది. అది దేవుని వాక్యం, అది లోగోస్, అది రేమా. దాని ప్రకారం మనం నడవాలి, దాని ప్రకారం ముందుకు సాగాలి. మనకు లభించిన దానిని బట్టి, అంటే ఆయా సందర్భాల్లో దర్శనాల ద్వారా, కళల ద్వారా లభించిన దాన్ని బట్టి అని కాదు, ఆయా సందర్భాల్లో దైవజనులు ప్రసంగించడం ద్వారా దొరికిన దాన్ని బట్టి అని కాదు. స్తోత్రం. మనకు లభించినటువంటి ప్రత్యక్షతను బట్టి. Praise God, hallelujah.
మనకు లభించినటువంటి ధర్మశాస్త్రము, ప్రవక్తలు లేదా మోషేయు ప్రవక్తలు, మనకు లభించిన పాత నిబంధన కొత్త నిబంధనను బట్టి, మనకు లభించినట్టు పాత నిబంధనను బట్టి కొత్త నిబంధన బట్టి, మనకు లభించినట్టు బైబిల్ను బట్టి, మనకు లభించినట్టు సిక్స్టీ సిక్స్ బుక్స్ను బట్టి. దేవుని స్తోత్రం. మనం ఆలోచించిన మాట, యూదుల కుట్రకు సమ్మతించినటువంటి సహస్రాధిపతి, రెండవదిగా ఒక స్త్రీ యొక్క శరీర ఆశలతో వాంఛలతో నింపబడినటువంటి ఒక స్త్రీ యొక్క కోరికకు, ఆశకు, ఆహ్వానానికి సారీ అండి అని చెప్పినటువంటి, సెల్ఫ్ కంట్రోల్ చేసుకున్నటువంటి, స్వయం నియంత్రణ కలిగినటువంటి, శరీర సంబంధమైన మనసు లేనటువంటి, చంచలను ప్రతిరోజు మాట్లాడుతున్నప్పటికీ చంచలుడు కాకుండా స్థిరంగా నిలబడినటువంటి యోసేపు. మన యవనస్తులు ఎలా ఉన్నారు? యవనస్తులనే కాదు, పెద్దలు ఎలా ఉన్నారు? మన స్త్రీలు పురుషులు ఎలా ఉన్నారు? స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయం, సమ్మతించనటువంటి యోసేపు. ఒకటి సమ్మతించనటువంటి సహస్రాధిపతి, రెండవది సమ్మతించనటువంటి యోసేపు, మూడోది సమ్మతించనటువంటి ముగ్గురు హెబ్రీ యవనస్తులు, ఇశ్రాయేలు యవనస్తులు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు. సమ్మతించలేదు, విగ్రహారాధనకు సమ్మతించలేదు. జస్ట్ ఒక సలామే కదా, ఒక నమస్కారమే కదా, ఒక ప్రణామమే కదా, అలా ఒక నమస్కారమే కదా అని అనుకోలేదు. నో, సారీ అండి, మేము కాంప్రమైజ్ కాలేము. మాకంటూ మా ఆరాధన, మా ప్రార్థన, మా విధానాలు ఉన్నప్పుడు మీ విధానాలు తప్పని మేము భావించినప్పుడు మీ విధానాలకు మేము ఏ విధంగా లోబడి ఉంటాం, అంగీకరించి ఉంటాం. సారీ అండి, మీరు వేరే ఏదైనా చెప్పమంటే చేస్తాం, కానీ మీరు మాకు శాలరీ ఇస్తున్నారు, మీరు మాకు ఉద్యోగం ఇచ్చారు, మీరు మమ్మల్ని పోషిస్తున్నారు, ఇవన్నీ వాస్తవాలే. బట్ అలాగని మీరు చెప్పిన ప్రతి ఒక్కటి చేయాలని ఏం లేదు. మీకు మేమేదో ఫ్రీడమ్ ఇచ్చామని మీరు మా పట్ల ఎలాగైనా ప్రవర్తించవచ్చు అన్నట్టుగా మాట్లాడామని ఇంకా ప్రతిదీ మీరు నియంతృత్వ ధోరణిలో మా పట్ల వ్యవహరిస్తే సారీ అండి. నాయకత్వ ధోరణిలో వ్యవహరించారు, that's okay, we accept it. But నియంతృత్వ ధోరణిలో మమ్మల్ని బానిసలుగా చేసి, చెప్పు కింద తేళ్లాగా చేసి, చాప కింద నీరులాగా చేస్తే మాత్రం మేము ఊరుకునేది లేదు. మతం అనేది వ్యక్తిగతమైనప్పుడు మీరు ఎందుకు ఒత్తిడి చేయడం? దాన్ని ఎందుకు సార్వత్రికమైనటువంటి ఒక రూల్గా ఎందుకు చేయడం? దానికి ఎందుకు మినహాయింపు లేక ఇవ్వలేకపోతున్నారు?
కాబట్టి సారీ అండి, మీరు ఇక శిక్షిస్తారా? ఇక అది మీ ఇష్టం, మిమ్మల్ని శిక్షించొద్దు అని మేము అనలేదు. మీ చట్ట ప్రకారం మీరు శిక్షించండి, మా చట్ట ప్రకారం మేము వ్యతిరేకిస్తున్నాం. చాలామంది మొక్కారు, మేము దాన్ని ఏమనలేదు. ఆ మొక్కిన వాళ్ళందరూ శాపగ్రస్తులు, వారు నరకానికి వెళ్తారని మేము అవేం చెప్పడం లేదు. వాళ్ళ సంగతి వదిలేయండి. కానీ మా విషయం మాత్రం ఏ విధంగా మా సహోదరుడైనటువంటి దానియేలు విగ్రహార్పితమైనటువంటి మాంసమును లేకపోతే ఆహారమును భుజించడానికి ఇష్టపడలేదో ఆయనతో పాటు మేము కూడా ఇష్టపడలేదండి. అలాగే ఈ విషయంలో కూడా సారీ అండి, మా ఆహారం పలాంది తినాలి, పలాంది చేయాలని నియంత్రించడానికి మీరు ఎవరండి? పలాని వాళ్ళనే ఆరాధించాలి, పలాని వ్యక్తినే, పలాని వస్తువునే ఆరాధించాలని చెప్పడానికి మా ఆరాధనను, మా ఆహారాన్ని నియంత్రించడానికి మీరెవరు? మాకున్నటువంటి వ్యక్తిగత స్వేచ్ఛను హరింపజేయడం మేము ఏమాత్రం అంగీకరించమండి, సారీ అండి అని తెగించి మాట్లాడినటువంటి యవనస్తుడు. ఓ దేవుని బిడ్డ, ఎప్పుడైనా దేవుని కొరకు తెగించి మాట్లాడేవా? నీ ఆఫీస్లో, నీ కాలేజీలో, నీ స్కూల్లో, నీ హాస్టల్లో, నీ వీధిలో, నీ సమాజంలో ఎప్పుడైనా తెగించి మాట్లాడేవా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. రాజాజ్ఞను వ్యర్థపరిచి అగ్నిబలమును చల్లార్చినటువంటి విశ్వాస వీరులుగా మన పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. దేవుని స్తోత్రం. నాలుగోదిగా సహోదరుల యొక్క ఆలోచనకి పనికి సమ్మతించనటువంటి సుమెయోను వాళ్ళతో చేరలేదు. సారీ, మీతో నేను చేరలేనండి, ఈ ఆలోచన కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. స్తోత్రం, హల్లెలూయా. యూదుల కుట్రకు సమ్మతించినటువంటి సహస్రాధిపతి, స్త్రీ యొక్క ఆహ్వానానికి సమ్మతించినటువంటి యవనస్తుడైనటువంటి యోసేపు, అబ్రహాము ముని మనవుడైనటువంటి ఇస్సాకు మనవుడైనటువంటి యాకోబు కుమారుడైనటువంటి యోసేపు. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. రాజాజ్ఞను ధిక్కరించిన, రాజాజ్ఞ మీద తిరుగుబాటు బావుటాను ఎగరవేసిన, ఇక దీన్ని బట్టి మిగతా వాళ్ళకు కూడా ధైర్యం వస్తుంది, మిగతా యూదులకు ధైర్యం వస్తుంది. మొక్కిన యూదులు ఉన్నారు, కానీ మొక్కడానికి సిద్ధంగా లేనటువంటి ఆత్మ సంబంధంగా అది మాకు తప్పు, అతిక్రమం, అపరాధం అని మాకు తెలుసు. అటువంటిప్పుడు తెలిసి తెలిసి మేము ఎందుకు తప్పు చేయాలండి? సారీ అండి. ఏ రూపంలో చేసుకోనకూడదు, దానికి నమస్కరించకూడదు, దానికి పూజించకూడదు. వెండి చేత బంగారము చేసిన వాటికి, లేకపోతే కంసాలి లేకపోతే స్వర్ణకారులు చేసిన వాటికి దేవత్వం ఉందని మేము తలంచకూడదని దేవుని వాక్యంలో రాయబడిందండి. సారీ అండి.
అని వాళ్ళు సున్నితంగా రిజెక్ట్ చేశారు. సున్నిత సున్నితంగా రిజెక్ట్ చేసినప్పటికీ కూడా కఠినంగా రాజు వ్యవహరించాడు. తర్వాత సహోదరుల యొక్క ఆలోచనకి మీరేదో చేసుకోండి, మిగతా అరవై తొమ్మిది మంది ఏదో చేసుకోండి, నేను మీతో కలుసుకోలేను అని భిన్నంగా ఉన్నటువంటి వ్యవహరించినటువంటి వ్యక్తి అయినటువంటి సుమెయోను. ఇలా సమ్మతించని తత్వంతో మనం కొనసాగాల్సినట్టు అవసరం ఉంది. రాజీ పడే తత్వంతో మనం కొనసాగాల్సినట్టు అవసరం లేదు. No compromising. Sorry అండి, మీరు చంపినా పర్లేదు, మీరు కొట్టినా తిట్టినా మేము చెప్పేది చెప్పేదే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఇరవై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. అపోస్తుల కార్యములు ఇరవై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం.
వారు తమ ధర్మశాస్త్ర వాదములను గూర్చి అతని మీద నేరము మోపిరి గాని మరణమునకైనను బంధకములకైనను తగిన నేరం అతని మీద అతని యందు ఏమీ కనపరచలేదు.
దేవుని స్తోత్రం. ఒక ఉత్తరములో అధికారికి రాసినటువంటి ఉత్తరములో, తనకన్నా పై అధికారికి రాసినటువంటి ఉత్తరములో ఆయన ప్రస్తావించినటువంటి విషయాలు మనం చూస్తున్నాం. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై అనగా ఇంచుమించు ఐదు వచనాల్లో లేదా ఆరు వచనాల్లో చెప్పబడినటువంటి విషయాలు. దాంట్లో భాగంగా ఆ వ్యక్తి ఇస్తున్నట్టు సాక్ష్యం చూడండి. ఇరవై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం నేను చదువుతున్నాను, తర్వాత వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. I discovered that he was being accused with reference to violating controversial issues about their law, but I found no charge against him that deserved death or imprisonment. జైల్లో వేయబడ్డానికో లేకపోతే చంపబడడానికో ఆ క్యాపిటల్ పనిష్మెంట్ ఇవ్వడానికి తగిన విధంగా ఆయన అదేమి ఏదో రిలీజియస్ విషయాలు మనకెందుకండి అనవసరంగా ఇన్వాల్వ్ కావడం, మీరు ఇన్వాల్వ్ అవుతారో లేదో మరి మాకు తెలియదు, నేను ఇన్వాల్వ్ కాదలుచుకోలేదు, ఈ కేసును మీకు అప్పగిస్తున్నాను అని చెప్పేసి అధికారికి చెప్పిన విషయాలు మనం ఒకటి చూస్తున్నాం. వాడుక భాషలో చదువుకుందాం.
వాళ్ళు తమ ధర్మశాస్త్ర విషయంలో ఇతన్ని అపరాధి అంటున్నారని నాకు తెలిసింది. కారాగారంలో ఉంచవలసిన నేరం కానీ మరణదండన వేయవలసిన నేరం కానీ ఇతడు చేయలేదు.
స్తోత్రం. వాటి మాత్రం పక్కా వీళ్ళు అరుచుకున్నారు, చేసుకున్నారు, అతన్ని చంపాలనుకున్నారు, ఇవన్నీ వాస్తవాలే. అతను జెన్యూన్ అని అనిపిస్తుంది నాకు. అతడు నిజము నిజమైన వాడని, నిజాయితీ కలిగిన వాడని, నీతిమంతుడని నాకు అనిపిస్తుందండి. Is good అనిపిస్తుంది. కానీ అవతల వాళ్ళు వాళ్ళు కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు.
కనబడని నేరం. వాళ్ళకి కనబడ్డాయి నేరాలు, వాళ్ళు నేరాల్ని వెతుక్కుంటున్నారు. ఏం చేశాడు, ఏం చేశాడు, ఏ మాట అన్నాడు, ఎప్పుడన్నాడు, ఎక్కడన్నాడు, ఎలా అన్నాడు, ఎవరితో అన్నాడు, ఎవరితో తిరిగాడు, ఎవరితో మాట్లాడాడు. వ్యక్తిగత స్వాతంత్రం లేకుండా చేసి వాళ్ళని ఏదో చేసేస్తున్నాం. ఓ ఇద్దరు కలిస్తే మూడో వ్యక్తి గురించే మాట్లాడుకుంటున్నారు. ఇది విచారకరమైన విషయం. వాళ్ళతో ఎందుకులేండి మూడో వ్యక్తులు, ఎందుకంటే నీ విషయం నువ్వు మాట్లాడు, నా విషయం నేను మాట్లాడుకుందాం అనేవాళ్ళు తక్కువైపోతున్నారు. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న విషయం కనబడని నేరం. నేరం కనబడతా కనిపిస్తుంది. నేరం కనబడకుండానట్లు కప్పివేశాడా? నేరం చేసినప్పటికీ నేరస్తుడు కానట్టుగా వేషధారిగా ప్ర ప్రవర్తిస్తున్నాడా? నో. ఏం చేశాడు? కనబడని నేరం అతనిలో కనబడలేదు, అధికారికి అధిపతికి కనబడలేదు, ఇంకా కొంతమంది కూడా కనబడలేదు. యేసుప్రభు గురించి పిలాతు అదే అన్నాడు, హలో సోదరులారా, పౌరులారా, రాజ్య పౌరులారా, అరుస్తున్నటువంటి యూదా సోదరులారా, అతను ఏదో తప్పు చేశాడు నాకు అనిపించడం లేదండి. I have found no error, no mistake, no sin in him. No, అతను నీతిమంతుడని నాకు అనిపిస్తుంది. అసలు నా భార్య కూడా అదే మెసేజ్ పంపించింది. నా భార్య ఏం చెప్పిందంటే, అతడు నీతిమంతుడు, అతని జోలికి వెళ్ళొద్దు. నీకెలా తెలుసు? ఆమె ఎప్పుడు ఆయన కలిసింది లేదు, కలిసిందో లేదో మనకు తెలియదు. కలలో నేను చూశాను, అతని ఫోటో చూశానని కాదు, ఆయన్ని పేపర్లో చూశానని కాదు, చూసిన దాన్ని బట్టి ఇతను అతను ఒకటేనని, నేను కలలో చూసిన వ్యక్తి లేదా వాస్తవంగా కనిపించిన వ్యక్తి, పేపర్లో కనిపించిన వ్యక్తి ఇతను ఒకటే అని చెప్పడం లేదు. ఆ నీతిమంతుని జోలికి పోవద్దు. నీతిమంతుడు పరిశుద్ధుడైనటువంటి యోహాను జోలికి వెళ్ళి సమస్య తెచ్చుకున్న ఒక వ్యక్తి ఉన్నాడు. నీతిమంతుల జోలికి వెళ్ళొద్దు, ఆ స్త్రీ జోలికి వెళ్ళొద్దండి. ఆమెతో మీకేం పనండి? ఆమె ఏదో అత్తరు బుడ్డి పగలగొట్టి ఆమె సొంత డబ్బులు ఖర్చు చేస్తుంది, ఆమె కోసం ఎవరు డబ్బులు ఇవ్వలేదు. నేను అత్తరు బుడ్డి కొనుక్కోవాలి కాబట్టి నాకు ఎవరైనా డబ్బులు పోగు చేయండి, స్పాన్సర్ చేయండి అని ఆమె ఊరు వాళ్ళందరినీ అడిగి తెచ్చుకోలేదు. తాను కష్టపడింది, తాను అత్తరు బుడ్డి పగలగొట్టింది. పగలగొట్టిన తర్వాత ఆ పగలగొట్టడం వల్ల అక్కడ శుభ్రం చేయకపోతే మళ్ళీ ఏదో జరుగుతుందనే ఉద్దేశంతో మీకు ఆందోళన అవసరం లేదు, తాను చేసి వెళ్ళిపోతుంది. నా యందు ఏ దోషం ఏ పాపము ఉందని మీరు ఎవరైనా స్థాపిస్తారా అని ప్రభు అడిగాడు. ఒక్క చెయ్యి అయినా పైకి లేవలేదు. అవునండి, మీరు పలానా రోజు పలాని మాట అన్నారు. నో.
అన్నవారు ఎవరు లేరు. వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళందరి మనస్సాక్షి చెప్తుంది ఈయన ఏ నేరము చేయలేదని. యేసు నిర్దోషి, నిష్కలంకుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం నిర్దోషులం కాదు, నిష్కలంకులం కాదు. మనం ఏదో చిన్న మిస్టేకులు ఉంటాయి మనలో, మనలో బలహీనతలు ఉంటాయి. ఆయన సంపూర్ణమైన పాత్ర అయితే మనము అసంపూర్ణంగా ఉన్న పాత్రలో, విరిగిన పాత్రలో, బ్రోకెన్ వెజల్స్, బ్రోకెన్ హార్ట్స్ మనం. కనబడని నేరం, మనలో నేరం కనబడకూడదు. నేరం మనం చేయకూడదు. నేరానికి మనం అవకాశం ఇవ్వకూడదు. సాతానుడు నేరారోపణ చేసినప్పటికీ కూడా అది అబద్ధ సాక్ష్యం అని తేలిపోవాలి. కానీ ఉన్నాయండి కరెక్ట్ ఆధారాలు దొరికాయి కాబట్టి అతను దొరకనంత కాలము అతను దొరగా తిరగొచ్చు, దొరికితే దొంగ అయిపోతాడు. సమాజంలో అనేక మంది దొరకనంత కాలం, సేవలోనే కాదు, కుటుంబ జీవితంలోనే కాదు, వాళ్ళ సాంఘిక జీవితంలో ఎన్నో మిస్టేక్స్ చేస్తుంటారు. సరే, మనం వాటిలోకి వెళ్ళలేదు. ఒకటి మొట్టమొదటి విషయం ఇరవై మూడో అధ్యాయము తొమ్మిదో వచనం. స్తోత్రం.
అప్పుడు పెద్ద గొల్ల పుట్టెను. పరిసయ్యుల పక్షమున్న శాస్త్రులు కొందరు లేచి,
శాస్త్రులలో కొందరు లేచి, స్క్రైబ్స్లో కొంతమంది లేచి, ధర్మశాస్త్రం యొక్క అదనపు ప్రతులు తయారు చేసేటువంటి వాళ్ళలో, అనగా పరిసయ్యుల్లోని శాస్త్రులు అంటే సద్దూకయ్యులోని శాస్త్రులు కూడా ఉండాలి అక్కడ. సద్దూకయ్యులోని శాస్త్రులు మాట్లాడలేదు, పరిసయ్యుల్లోని శాస్త్రులు మాట్లాడారు. సార్ ఉండండి, we object these things. ఆయనతో దేవదూత కానీ లేకపోతే ఇలా మాట్లాడి ఉండొచ్చే కానీ అంతవరకే కానీ ఆయన తను సొంతంగా మాట్లాడలేదండి. ఏం మాట్లాడుతున్నారు మీరు? Stop this nonsense. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శాస్త్రులలో లేచిన వాళ్ళు చెప్పారు, ఇతనిలో, ఈ యవనస్తుడిలో లేకపోతే ఈ వ్యక్తిలో ఏ దోషమును మాకు కనబడలేదు. మీకు అనిపిస్తున్నట్టుంది కానీ అవునండి పునరుత్థానం గురించి చెప్పాడు, తప్పేంటి? అవునండి దేవదూత గురించి చెప్పాడు, అవునండి ఆత్మ గురించి చెప్పాడు. ఏంటి అసలు మీ ప్రాబ్లం ఏంటి? మాకు ఏ దోషమూ కనబడలేదు. తప్పులేని వారు తమ తప్పులు ఎరగరు, వాళ్ళ తప్పులు ఎరగరు, వాళ్ళు ఊరోళ్ళ తప్పులు ఎదుగుతూ ఉంటారు. వాళ్ళేదో పర్ఫెక్ట్ అన్నట్టుగా ఫీల్ అయిపోతుంటారు. చాలామందికి మేము పరిపూర్ణం, అవతల వాళ్ళు పాపులు అన్నట్టుగా బిహేవ్ చేస్తుంటారు. విచారకరమైన విషయం. తప్పులు అనడానికి కాదు, కోడిగుడ్డు మీద ఈకలు పీకే తత్వం అని నేను అప్పుడప్పుడు చెప్తుంటా. నేను లేని చోట కూడా ఏదో ఉండాలని, తీసుకోవాలని, వెతకాలని ప్రయత్నం చేస్తున్నారు. ఒకటే శాస్త్రుల యొక్క సాక్ష్యం, అతనిలో మాకే దోషం కనబడలేదు. రెండో విషయం, ఇరవై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం.
వారు తమ ధర్మశాస్త్ర వాదములను గూర్చి అతని మీద నేరము మోపిరి గాని మరణమునకైనను బంధకములకైనను తగిన నేరం అతని యందేమీ కనపరచలేదు.
వాళ్ళు చూపించలేకపోయారు, రుజువు చేయలేకపోయారు, ప్రూవ్ చేయలేకపోయారు. ఏదో చెప్తున్నారు కానీ మనకు ఒక కన్క్లూజన్లోకి రాలేకపోతున్నారు. వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. దీన్ని బట్టి ఇతను పక్కా అయ్యాడు, వీళ్ళు అబద్ధికులు అయిపోయారు. స్తోత్రం. రెండోది అధిపతి యొక్క సాక్ష్యం. మూడో విషయం అపోస్తుల కార్యములు ఇరవై ఐదో అధ్యాయము ఏడో వచనం.
పౌలు వచ్చినప్పుడు యెరూషలేము నుండి వచ్చిన యూదులు అతని చుట్టూ నిలిచి భారమైన నేరములను అనేకములు మోపిరి, కానీ వాటిని రుజువు చేయలేకపోయిరి.
పౌలు వచ్చినప్పుడు యెరూషలేము నుండి వచ్చిన యూదులు అతని చుట్టూ నిలిచి భారమైన నేరములు అనేకములు మోపిరి కానీ, నేరాలు మోపిదారు సరే, రుజువులేవి, ప్రూఫ్స్ ఏవి? సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట అని కోర్టు అంటుంది. సాక్ష్యాధారాలు పరిశీలించడానికి సాక్ష్యము లేదు, ఆధారం లేదు. అటువంటప్పుడు వాళ్ళ ఆరోపణలు చెల్లుబాటు కావు. నేను చదువుతున్నాను ఇరవై ఐదో అధ్యాయము ఏడవ వచనంలో, The Jewish leaders who came from Jerusalem encircled him and leveled against him many serious charges which they were unable to substantiate. చెప్పారు కానీ దానికేమి ఆధారాలు ఏం లేవు. యేసు ప్రభు మీద అనేక మంది అబద్ధ సాక్షులు వచ్చారు. వాళ్ళ సాక్ష్యాలు ఒకదానికొకటి అతుక్కోలేదని రాయబడింది. మూడో విషయము ఫేస్తు అనబడినటువంటి వ్యక్తి యొక్క సాక్ష్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం మీకు జ్ఞాపకం చేస్తాను. అపొస్తలుల కార్యములు ఇరవై ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం.
అందుకు పౌలు, యూదుల ధర్మశాస్త్రమును గూర్చి గాని దేవాలయమును గూర్చి గాని కైసరును గూర్చి గాని నేనెంత మాత్రమును తప్పిదము చేయలేదని సమాధానం చెప్పెను.
సార్, నాకు ఒక కాన్ఫిడెన్స్ ఉందండి, నేనే తప్పు చేయలేదు, నేను అబద్ధికుడిని కాదు, మోసకోడిని కాదు, నేను గుడి దోచిన వాడిని కాదు, గుడిని అపవిత్రం చేసిన వాడిని కాదు, ఎందుకు నా గురించి ఇలా మాట్లాడుతున్నారు వీళ్ళు? తన సొంత సాక్ష్యం చూడండి. మూడు సాక్ష్యాలు ఉన్నాయి, తన సాక్ష్యం కూడా ఉంది. నాలుగు సాక్ష్యాలు. ఇద్దరు ముగ్గురు సాక్షులు చెప్పిన దాన్ని బట్టి సంగతిని స్థిరపరచాలని లేఖనాల్లో రాయబడింది. ఇక నాలుగు సాక్ష్యాలు ఉన్నాయి. అతడు ఏ తప్పు చేయలేదనడానికి దేవుడు కూడా సాక్షి. ఐదు సాక్ష్యాలు ఉన్నాయి. సరే, ఏదేమైనప్పటికీ నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. మనలో నేరములు కనబడినట్లుగా నేరారోపణ చేసేవారిని తొలగించి దేవుడు కార్యం జరిగిస్తాడు. కాబట్టి మనలో నేరము కనబడకుండా మనం ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.